సమావేశానికి వచ్చారని చెప్పినారు. శాలువా వేసి దండేశారన్నారు. మాకు కూడా అవకాశం ఇస్తే మేము కూడా శాలువా వేసి గౌరవిస్తామని.
గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పివి పార్థసారథి గారికి, అలాగే వైస్ చైర్మన్ అయినటువంటి నరసింహులు గారికి, పాషా గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ అధికారులకు, అలాగే కౌన్సిలర్లకి, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు ఒక సంవత్సరం తర్వాత ఈరోజు నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చారంటే నిజంగా నేను గర్వపడాల్సినటువంటి రోజు. ఈ కౌన్సిలర్ కూడా, ఈ కౌన్సిల్లో ఏది జరిగినా కూడా అభివృద్ధి ప- పథంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే రేపు జరగబోయేటువంటి పనులకందరికీ కూడా మనం స్థానిక శాసనసభ్యులైనటువంటి సాయి ఆ, పార్థసారథితో పాటు మనమందరం కూడా అభివృద్ధి బాటలో మనం పయనించాలి. వారికి మనందరం కూడా సంపూర్ణ సహకారం అందించాలని కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా మీరు ఏదైతే అడిగారో రేపు శాసన మండలిలో నా ద్వారా మీరు అడిగినటువంటి సమస్య ఏదున్నా కూడా అక్కడికి తీసుకుని వెళ్ళి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ, గౌరవ కౌన్సిలర్లకి, అధికారులకు అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాం.
పట్టరాని ఆనందం ఉంది అధ్యక్ష. ఈరోజు మామూలు ఆనందం కూడా కాదు. విన్నాను. అడిగితే నేను సమాధానం ఎలా చెప్పాను, ఆదోనిలో మార్పు వచ్చింది అధ్యక్ష. ఆదోనిలో వందకు వంద శాతం మార్పు వచ్చింది. ఎలా మార్పు వచ్చిందని కూడా మీరు అడగాల. మొట్టమొదటిసారి సంవత్సరం తర్వాత ఎమ్మెల్సీ గారు ఇక్కడ వచ్చి కూర్చోవడం మార్పు కాదా అని అడుగుతా ఉన్నారు. అంతెందుకు, చైర్మన్ గారు ఎప్పుడు నోరెత్తి మాట్లాడలేని చైర్మన్ గారు ఈ రోజు సింగం లాగా దబాయిస్తా ఉన్నారు, కౌన్సిలర్ నదిలిస్తా ఉన్నారంటే ఇది మార్పు కాదా అని అడుగుతా మూడు సంవత్సరాల తర్వాత అధ్యక్ష. దాంతో పాటుగా సమావేశం ఎప్పుడైనా ఇంతసేపు జరిగిందా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రోజు సుమారుగా మూడున్నర గంట పాటు సమావేశం జరగడం అన్నది ఎంత బ్రహ్మాండమైన మార్పు. ఇది ప్రజాస్వామ్యానికి వెల్లువిరుపు లాంటిది కాదుగా, ప్రజాస్వామ్యం ఆదోనిలో ఒడిసింది కదా అని ఆలోచన చేస్తున్నాను. ఇది మార్పు కాదా అని అడుగుతున్నాను అధ్యక్ష. అంతేందుకు, కౌన్సిలర్లు మాట్లాడటం నేను ప్రసారిస్తా ఉన్నా. కౌన్సిలర్లు ఇంతసేపు ఎప్పుడన్నా మాట్లాడినారా అని అంటా. పోనీ సందీప్ రెడ్డి గారు సూటిగా అడుగుతా ఉన్నా, లేదా మా తమ్ముడు నరసింహని సూటిగా అడుగుతా ఉన్నా, ఇంతసేపు మీకు ఎప్పుడన్నా ఈ మూడు సంవత్సరాలు మాట్లాడే అవకాశం వచ్చిందా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది మార్పు కాదా అని అడుగుతా ఉన్నా అధ్యక్ష. దాంతో పాటుగా ప్రశ్నించడం, మా అక్క అక్కలు చెల్లెళ్ళు చాలా మంది పేర్లు చదువుతాను, ఇంకా అక్కలందరూ కూడా ఇంత బ్రహ్మాండంగా గొంతు ఇప్పి మాకు జరిగిన అన్యాయం ఇది, మాకు జరిగిన అవమానం ఇది, నీ నిలదీసే పరిస్థితి ఏ రోజైనా కౌన్సిల్లో ఉందా అని అడుగుతా ఉన్నా. ఇది మార్పు కాదా అని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అంతెందుకు, మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల కాలంలో ఇన్ని ప్రశ్నల మీద ఎజెండా నాకెవరో చెప్పారు అధ్యక్ష, నేను లేను కాబట్టి చెప్తాను. సమావేశం అవుతుందంట, అరగంటలో ఆల్ బిల్ పాస్ అని చెయ్యొస్తారంట, వెళ్ళిపోతుందంట అధ్యక్ష. అందువల్ల నేను అడిగాను రా, మొదటి సమావేశంలో అడిగానండి కమిషనర్ గారిని పిలిచి, ఏమంటే గౌరవ కౌన్సిలర్లు పాపం చాలా ఇబ్బంది పడి వస్తారు కదా, వీళ్ళందరికీ మధ్యాహ్నం దాకా అయితే మధ్యాహ్నం భోజనం పెట్టాలి కదా, మంచి భోజనం పెట్టి భక్ష్యాలతో పాటుగా ఇంటికి పంపించాలి కదా అని కమిషనర్ గారిని అడిగాను. కమిషనర్ గారు నాకు చెప్పిన సమాధానం ఏంటంటే, ఏముంది సార్ అరగంటలో అయిపోద్ది సార్, అరగంటలో అయిన తర్వాత భోజనం అయిన దాకా ఉండాలి కదండి, ఉంటే పెట్టామా అన్నాడు అధ్యక్ష. అంటే నాకు తెలిసినంత వరకు గత మూడు సంవత్సరాలుగానో ఐదు సంవత్సరాలుగానో ఎప్పుడు కూడా కౌన్సిల్ సమావేశం అరగంటకు మించి జరిగినట్టు లేదు, ఆల్ బిల్ పాస్ అని చెయ్యెత్తడం తప్ప అని నాకు చెప్పారు అధ్యక్ష. కానీ ఈ రోజు మూడున్నర గంట పాటు ఇన్ని ప్రశ్నలు, సమాధానాలు, క్లారిఫికేషన్స్, అబ్బాబాబాబా కన్నుల పండగ లేదా కౌన్సిలర్లకి అందరికీ కూడా అని మీ ద్వారా నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తాను అధ్యక్ష. అంతేందుకు ఈరోజు క్లారిఫికేషన్ అడుగుతా ఉన్నా, చాలా అసలు అద్భుతం. మన నరసింహన్న అయితే దబాయించి ఇట్లా టేబుల్ కొట్టి ఫైళ్ళు త్యా అన్నాడంటే అసలు నాకు కళ్ళు నిండిపోయినాయి అధ్యక్ష, కడుపు నిండిపోయింది అధ్యక్ష. ఏ రోజైనా నరసింహన్న గారు గత మూడు సంవత్సరాల్లో ఫైలు త్యా అని టేబుల్ మీద కొట్టాడా అని సుడిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రోజు కొట్టగలిగినాడంటే అది కూటమి ప్రభుత్వంలో కాదా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కాదా అని అడుగుతా ఉన్నా. నేను ఆయన పూర్తి స్థాయి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇది కొనసాగాలని నేను కనుక్కుంటా ఉన్నాను అధ్యక్ష. అంతేందుకు ఈ కౌన్సిల్ సమావేశంలో మొట్టమొదటిసారిగా చూస్తున్నాను అధ్యక్ష. గతం కూడా ఒకసారి చూశాను నేను, ఈ రోజు కూడా నాకు చూశాను. ఇన్ని అంశాలు వచ్చినాయి, ఇన్ని అంశాల్లో ఏ ఇది వాయిదా ఏమయ్యా అనే ధైర్యం ఏ కౌన్సిలర్ కన్నా, ఏ వైస్ ఛాన్సలర్ కన్నా, ఏ వైస్ వైస్ చైర్మన్ కన్నా ఉందా అని అడుగుతా ఉన్నా. మొట్టమొదటిసారిగా వాళ్ళు ఇది వాయిదా అయ్యి ఈ తర్వాత చూద్దాం మళ్ళీ మాటంటే ఇది మార్పు కాదా అని అడుగుతా ఉన్నా. ఈ విషయాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కౌన్సిలర్లకు ఇంత ధైర్యం వచ్చింది, దీన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇది చాలా గొప్ప విషయం. ఇంతెందుకు చివరికి మీరు చెప్పారా ఏమండి సంవత్సరాల తర్వాత? నేను మొన్న కూడా అన్నా, నరసింహన్నతో అన్న కింద రూమ్ లో కూర్చొని ఈ రూమ్ విషయం వచ్చినప్పుడు కూడా అన్నా, అన్న మూడు సంవత్సరాల తర్వాత కౌన్సిలర్లకు అధికారం ఉంటుందని, కౌన్సిలర్లకు కూడా హక్కులు ఉంటాయని, కౌన్సిలర్లు కూర్చోవడానికి ప్లేస్ కావాలని డిమాండ్ చేసే పరిస్థితి ఉందంటే మూడు సంవత్సరాలు ఎందుకు కూరుకున్నావన్నా అని అడిగాను అన్నని. ఆయన సరే అప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయని వదిలిపెట్టాడు ఆయన. అది కూడా ఈరోజు కౌన్సిల్లో బ్రహ్మాండంగా అడుగుతున్నారంటే తప్పనిసరి ఇది చేయాల్సిన అంశం. హక్కులు ఇప్పటికైనా గుర్తొచ్చినాయి, ఇంతకంటే మార్పు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము అని మీ ద్వారా నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే నేను మిస్ అయిన ఒక అంశం కూడా ఉంది. నేను అంటే నేను వచ్చేటప్పటికే పొలిటికల్ అంశం మిస్ అయింది అధ్యక్ష. నేను అప్పటికి తొందర పో తొందర పో అని డ్రైవర్ని చేసి నా కళ్ళతో చూడాలనిపించింది. ఎందుకంటే కౌన్సిల్లో ఎప్పుడు కూడా అటువంటి సన్నివేశం లేదు అని చెప్పారు నాకు. సో మొదటిసారి వచ్చిన సన్నివేశాన్ని మిస్ అయిపోయినా నా కళ్ళతో చూడలేకపోయినానే అని అనిపించింది. బట్ ఏదైనా అది పూర్తయింది. గౌరవ కౌన్సిల్ సభ్యులు కూడా లేవనెత్తారు అంశం గురించి. వాళ్ళు చెప్పింది ఏమిటంటే, ఏమండి ఈ సంస్కృతి సరైందేనా, అసలు ఈ రకమైనటువంటి బ్యానర్లు కట్టారు, మీకు తెలిసే జరిగిందా తెలియక జరిగిందా, మీ మీ ఫోటో కూడా ఉంది, మీ నోటీస్ లో ఉందా అని అడిగారు. ఎస్, అయిపోయిన తర్వాత డెఫినెట్ గా ఆ ఫోటో నా ఫోటో దాంట్లో ముద్రించిన తర్వాత మళ్ళీ ఇంకా రెండో మాట ఉండదు అధ్యక్ష. ముద్రించిందంటే నా నోటీసులో ఉన్నట్టే అనుకోవాల్సి ఉంటుంది ఆన్ రికార్డ్స్. అది ఆన్ రికార్డ్ ఉన్న అంశం, దాన్ని బుకాయించేది ఏమి లేదు. ఏమి లేదు, నాకు తెలియకుండా కట్టారండి అట్లా ఇట్లా అని చెప్పడం. నాకు తెలిసి కట్టినా తెలియక కట్టినా అక్కడ నా ఫోటో ఉన్న తర్వాత అది నా నోటీసులో ఉన్నట్టే లెక్క. తప్పనిసరిగా ఆ విషయాన్ని వాళ్లకు గౌరవంగా చెప్తున్నా అధ్యక్ష. పెద్దలు చెప్పారు, ఏమండి చాలా ప్లాట్ఫామ్స్ ఉంటాయి, కోర్టులు ఉన్నాయి, మీరు వెళ్ళి కోర్టులో తెలుసుకోండి మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అని సలహా కూడా ఇచ్చారు అధ్యక్ష. వందకు వంద శాతం అండి నేను ప్రజా కోర్టులోనే ఉన్నానని మీకు విన్నవించుకుంటా ఉన్నాను.
రోజు వచ్చినాయని మరి ఆయన కళ్ళు పోయినావా చెవులు పోయినా కండ్లు పోయినావా తెలియదు నాకైతే. ఈ రోజు నేను ఈ పేపర్ లో మాట్లాడుతున్నాను, విలేకరులు కానీ వేస్తారో లేదో నాకు తెలీదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మాట్లాడలేదంట. మా ఎమ్మెల్యే సార్ గారు మా గవర్నమెంట్ వచ్చిందంట, ఈ రోజు నేను మాట్లాడినానంట మొన్న. ఇవన్నీ పనికి మాలిన మాటలు మాట్లాడకూడదు, మెసేజ్లు పెట్టకూడదు. నా వాళ్ళ సమస్య నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను కొట్లాడుతూనే ఉన్నాను. నా మా ఆయన పేరు టీడీపీ వెంకటేష్, ఆయన ఫోన్ నంబర్ కూడా చెప్తాను, కొట్టండి, దాంట్లో అన్ని వస్తాయి. నాకు ఏం మాట్లాడింటివి ఏం వచ్చింది అది. ఊరికి నేను ఏదైనా కానీ మాట్లాడకూడదు. మనిషి ఏదో తెలుసో తెలుసో మాట్లాడుతుంటాను అనేది. చదువుకున్న వాళ్ళు కొన్ని ఎక్కువ మాట్లాడుతుండొచ్చు, చదువుకోలేకున్న వాళ్ళు కొంచెం తక్కువ మాట్లాడచ్చు.
ఎంతసేపు మా మాది లేబర్ ఏరియా మేడం, మేము దాన్ని మాత్రమే గుర్తించుకుంటాం. మేమేం కోటేశ్వర్లు కాదు, మేము కూడా చేసుకొని తినేవాటి వాళ్ళమే. కానీ అందరు బాగుండాలని మాకు దాని గురించే మాట్లాడతాం. ఆయనేమో ఆ రోజు నుంచి మాట్లాడలేదు, ఈ రోజు మాట్లాడుతుంది. వాళ్ళు గవర్నమెంట్ వచ్చినందుకు ఈ రోజు వచ్చినాయా అంటే నేను మాట్లాడలేదు ఆ రోజు నుంచి. అదే మా ఆయన ఫోన్ నెంబర్ కొట్టు, నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం మాట్లాడానో, ఏం అడిగానో, సమస్యలు ఏం చెప్తున్నాను. మా ఆయన నంబర్ కూడా చెప్పున్నా, అరవై మూడు జీరో మూడు నలభై నలభై ఐదు యాభై మూడు కొట్టుకొని నా భర్త టీడీపీ వెంకటేశ్ అని కొడితే నేను ఏం మాట్లాడినది మీ సమస్య మొత్తం వస్తుంది. ఏదైనా కానీ నన్ను అనేటప్పుడు నేను ఒక్కరిని అనను, నా గురించి ఒక్కరిని అంటే నాను అనిపించుకోను, మీ ఇంటి జోలికి రాను, నా వాళ్ళ సమస్య మాట్లాడుతున్నాను. ఈ రోజు నా ఇంటి దగ్గర వరకు, నా ఇల్లు ముందర వరకు నీళ్ళు వస్తున్నాయి. అందరూ నేల మట్టంగా ఉన్నారు, ఎవరు పాండలు ఎత్తి ఎత్తి కట్టించుకోలేదు సార్. అక్కడ చాలా బీద వాళ్ళు ఉన్నారు, కొండ నీళ్ళలో నా ఇంటి దగ్గరకే వస్తున్నాయి. మేము దాని సమస్య కోసం ఎక్కడైనా మాట్లాడతాం. మేము ఆ రోజు మాట్లాడలేదు, ఈ రోజు వాళ్ళు ఎమ్మెల్యే ఉన్నారని మాట్లాడుతుంది, వాళ్ళు గవర్నమెంట్ ఉన్నారని మాట్లాడతారు. మెసేజ్ పెట్టిన గుర్తు మనిషి ఈ రోజు అన్ని నువ్వు చూసుకో, నేను ఏం మాట్లాడానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఫోన్ నంబర్తో సహా ఇస్తున్నాను చూడు.
చేస్తాం. సభలో ఎవరికి పెట్టండి మళ్ళీ, ఎందుకంటే ఎందుకంటే చాలా కౌన్సిలర్ సభ్యులందరికీ, చైర్పర్సన్కి దయచేసి కౌన్సిలర్ సమావేశము ఒక మంచి ఉపాయానికి వాడుకో మీరు ఇస్తే బాగుంటది. అందరికీ ఈ యొక్క కౌన్సిల్ సమావేశం లాస్ట్కి ఎట్లుందంటే టీవీ చూడడానికి కూడా ప్రేక్షకుల హాల్ ఇచ్చే స్థితికి తీసుకొచ్చినారు అధ్యక్ష. మీరు దయచేసి చెప్తాను, ఈ ఒకవేళ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ఏదైనా కలెక్టర్ ఇంపార్టెంట్ ఏదైనా ఉంటే మనం దానికి గౌరవం ఇవ్వచ్చు. కానీ ఒక మెక్మల్ కానీ, ఒక మండలాలకు కానీ, ఒక విలేజ్ కానీ, ఒక ఏలంపల్లి కానీ ఇష్టంతనం సమావేశాన్ని రూమ్ ఇచ్చి ఈ గౌరవాన్ని చిన్నగా చేయొద్దండి. ఎందుకంటే ఒక మనకి చాలా గౌరవమైన సమావేశం భవనం ఇది. ఈ భవనాన్ని గౌరవంగా వస్తుంటాం, మనం పోతుంటాము. ఒక కౌన్సిల్ సమావేశ గౌరవాన్ని అందరూ బాధ్యత దాన్ని కాపాడుకున్న బాధ్యత మన అందరి పైన ఉంది. కాబట్టి కొన్ని విషయాలు మీరు అనుమతులు ఇచ్చేటప్పుడు చైర్పర్సన్ గారు మీరు కానీ దాన్ని ఏది ఇవ్వాలో ఏమి ఆలోచించుకుని భవనం కూడా అనుమతి ఇవ్వాలని మీ అందరికీ కోరుతున్నాము. దయచేసి తర్వాత
కోట్లు లేకపోయినావో కొద్దిగా చేపియండి. ఇక్కడ అందరు అడుగుతున్నారు, ఒక్కరికి కౌన్సిలర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఇవ్వలేదు అని అడుగుతున్నారు వాళ్ళంతా మిమ్మల్ని. ఏ రోజు నాకు ఒక్క నేను ఒక్కదాన్ని ఉన్నానని ఏ ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వలేదు. నేను ఆ రోజు ఇంతగా కొట్టలేదు మీ దగ్గర.
నేను ఏది అడిగినా నాకు వాళ్ళ సమస్య మాత్రం అడిగినాను. నాకు ఏ రోజైనా కానీ ఏదైనా సమస్య పించింది కానీ ఏదైనా జెండా ఎగిరేసేదానికి కానీ నాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇంతమంది వీళ్ళు నిన్నే అడుగుతున్నారు కదా అధ్యక్ష, నా వాళ్ళ నువ్వేం సమస్య తీసినావు అధ్యక్ష చెప్పండి.
వార్డులో కన్నా కూడా నీకు చెప్ప చెప్పకూడదు అని చెప్పలేదమ్మా నేను. నీ సచివాలయం సిబ్బందికి కౌన్సిలర్కి ఫస్ట్ చెప్పండి, అందరికి చెప్పండి అనే చెప్పినానమ్మా.
అవునా సార్?
నేను ఒక్కదానే ఉండవని చెప్పొద్దు అని ఎప్పుడు చెప్పలేదమ్మా.
ఏది నేను అడిగినా పాస్ అనే చెప్తారు, ఏది చెప్పినా అది నాది ఒక్కదాన్నే ఉన్నందుకు.
కావాలంటే నీ సచివ
ఇప్పుడు వీళ్ళు అందరూ ఉన్నందుకే మళ్ళీ నిన్నే క్వశ్చన్ వేస్తున్నారు.
అవును,
ఎట్లా మామూలు మేడం అధ్యక్ష చెప్పండి?
వాళ్ళు అనేది నన్నే, మీరు అనేది నన్ను.
అట్లా కాదు అధ్యక్ష, అట్లా కాదు. ఆగస్ట్ పదహైదుకి ఒక్క రోజు కూడా నన్ను జెండా ముట్టలేదు, మీరే వచ్చిన.
అమ్మ అంటే నన్ను పిలిచినారు, నన్ను పిలిచినారు,
అట్లా కాదు అధ్యక్ష, మీకు ఈ మున్సిపాల్లో ఉంది, అట్లా కాదు, మీకు ఈ మున్సిపాల్లో ఉంది, మీ వాళ్ళలో ఉంది. నా ఇప్పుడు అందరు వాళ్ళకి ఎట్లా ఇస్తున్నారు, నా వాళ్ళకి నన్ను అట్లా ఇడుతుంటారు మీరు.
నన్ను పిలిచినారు, నేను పోయినాను. వేరే వార్డులో పిలిచలేదు, వేరే వార్డులో పిలిచలేదు నన్ను.
ఎవరు పిలుస్తున్నారు అధ్యక్ష? ఎవరు పిలుస్తున్నారు? మరి అందరు వాళ్ళు ఎవరు పిలుస్తున్నారు?
ఆ వార్డులో పిలిచినందుకు నేను పోయినాను.
మరి అదే కదా అధ్యక్ష, మరి నేను ఒక్కదాన్ని ఉన్నాననే మళ్ళీ.
నీ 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 వార్డు సచివాలయంకి నన్ను నేను ఏ వార్డుకైనా పోవచ్చమ్మా,
అదే ఏ వాళ్ళు వాళ్ళు అదే నా వాళ్ళు నన్ను పిలుస్తారు, కానీ ఇప్పుడు అందరు వాళ్ళు నిన్ను పిలుస్తున్నారా?
నేను ఏ వార్డుకైనా పోవచ్చు, నన్ను పోవచ్చు, కానీ ఏ వార్డులో నన్ను పిలవలే.
పోవచ్చు, కానీ నా ఒక్కదాని వాడికే మీరు వచ్చిండేది. లే లేదు అధ్యక్ష, మీరు నా ఒక్కదాని వాడికే వచ్చినారు మీరు.
నీ నీ వార్డులో పిలిచినారు నన్ను, నీ వార్డులో నన్ను ఇన్వైట్ చేసిన దానికి వచ్చినానమ్మా.
అదే మరి నేను ఒక్కదాన్నే ఉన్నాననే కదా, మీరంతా ఒక్కటేనే కదా, నన్ను ఒక్కదాన్నే కదా. మరి నన్ను పిలిచాలి కదా అధ్యక్ష, నా వాళ్ళ నన్ను పిలాలి కదా.
నిన్ను కూడా పిలిచినారమ్మా, నువ్వు కూడా వచ్చినావు కదా.
ఆ అట్లా కాదు అధ్యక్ష, మీరు అన్ని దగ్గర ఎగిరేస్తే నేను కూడా అన్నాను నిన్ను. ఇప్పుడు మిమ్మల్ని నేను అన్నాను, ఎందుకంటే వీళ్ళందరూ నేను క్వశ్చన్ వేసినారు కాబట్టి నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను నేను.
నిన్ను పిలవద్దని చెప్పలే నేను, నిన్ను పిలిచమనే చెప్పినా, వచ్చినావు కదా
అంటే నాకు స్వతంత్రం లేదు అక్కడ, నాకు స్వతంత్రం లేదు నా వాళ్ళు
నీ నీతోనే చేపిస్తున్నాం కదా.
లేదు అధ్యక్ష, మీరే వస్తున్నారు.
నేను వచ్చినాను, తెలుసు, నేను వచ్చినాను.
చెప్పేది నేను ఆగస్ట్ పదహైదుకి మీరు జనవరి ఇరవై ఆరుకి గెస్టులు పిలిపిస్తున్నారు. ఎందుకు అధ్యక్ష నన్ను ఒక్కదాన్ని అంత ఏడు పంచారు చెప్పండి మళ్ళీ.
నిన్ను పిలవద్దు అని ఎప్పుడు చెప్పలేదమ్మా నేను.
ఇప్పుడు స్వతంత్రం నాకు లేదా? నాకు లేదా స్వతంత్రము?
నేను ఎప్పుడు నేనైతే పిలవద్దని
ఇప్పుడు మీ ఏదో వాళ్ళు పింఛందని చెప్పలేదు, నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని వాళ్ళు ఒక్క రెండు నెలలకి అంటున్నారే. నేను ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి నాన్న ఎట్లుండను?
నీకు ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ ఇమ్మనే చెప్పినాము నమ్మ.
లేదు అధ్యక్ష, మమ్మల్ని ఇన్వాల్వ్ లేదు అధ్యక్ష, ఎక్కువ ఇన్వాల్వ్ లేదు.
నేను ఇయ్యద్ద ఇయ్యద్ద ఇయ్యద్దని ఏ ఆఫీస్ ఏ ఆఫీసర్కి చెప్పలేదమ్మా.
నేను నా వాళ్ళ సమస్య మాత్రం అడుగుతున్నాను, ఎందుకంటే వద్దు మంది లేదు ఏం లేదు, ఏదంటే పిలుపుని పిల్లలు నా వాళ్ళ పనులు జరగాలని మీ దగ్గర కొట్లాడుతూ వచ్చినానే కానీ ఈ రోజు అడుగుతున్నాను అధ్యక్ష. నేను అప్పుడు అడిగినాను, బయట అడిగినాను, మీడియా వాళ్ళ దగ్గర మాట్లాడినాను, నన్ను ఎందుకు పిలవలేదు, నన్ను నాకు జెండా ఎగరేసే అధికారం నా వాళ్ళ లేదా అని ఆ రోజు అడిగినాను.
సార్, మేము మాట్లాడుతూ ఉండేది ఇప్పుడు పార్టీలకు సంబంధించి కాదు, పబ్లిక్ని దృష్టిలో పెట్టుకునే మాట్లాడుతాను. ఆదోన్లో గత నాలుగు రోజులుగా కొన్ని బ్యానర్లు వెలిసాయి. దానిపైన దానికి సంబంధించి ఈ నోటీసులు, లీగల్ నోటీసులు ఇవి అన్ని డిస్ప్లే చేసి ఉన్నాయి సార్ బ్యానర్ పైన. దానిపైన తమరి ఫోటో కూడా ఉంది. మరి అది తమరి ప్రమేయం ఉండి జరిగిందా లేదా అనేది రెండో విషయం. మనం సార్ రాజకీయ విషయాలు మాట్లాడుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉంది, న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, తర్వాత న్యూస్ పేపర్స్ ఉన్నాయి. వీటిలో మనం ఆల్రెడీ మీరు అప్డేట్ చేస్తా ఉన్నారు. దానికి కౌంటర్ కూడా మా పార్టీ నుంచి, మా అధికారులు, మా అధికార పార్టీ నుంచి కూడా మా మా అధికార ప్రతినిధులు ఇస్తున్నారు మా పార్టీ నుంచి కూడా. సార్ ఈ సంస్కృతి, బ్యానర్ సంస్కృతి అనేది సార్ ఈ రోజు వాళ్ళు పెట్టారు సార్ మా పార్టీ గురించి, రేపు పొద్దున మేము పెడతాం సార్ పార్టీ గురించి, ఇంకోరు ఇంకో పార్టీ గురించి పెడతారు సార్. ఇది ఎక్కడికి దారితీస్తుందంటే సార్ పబ్లిక్ కి ఒక ఎంటర్టైన్మెంట్ అయిపోతుంది సార్. ఇది దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను సార్. ఎందుకనంటే మనకి ఈ ఈ విషయాల గురించి మాట్లాడటానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి సార్. బ్యానర్లలో తెలిపి చేయాల్సిన అవసరం లేదు సార్. ఎందుకంటే ఈరోజు మీరు మీకు అధికారం ఉంది, మిమ్మల్ని మీరు ఎన్నుకోబడినారు సార్. మీ మీద ఎందుకంటే మీరు తిరిగి రోడ్ల మీద తిరిగి ఏ ఎన్నడూ ఏ ఎమ్మెల్యే చేయని విధంగా రోడ్ల మీద తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు సార్. దానికి మేము సంతోషిస్తున్నాము. దాంట్లో మా కౌన్సిలర్ కూడా కలుపుకుపోతే బాగుంటుందని అనుకుంటా ఉన్నాం sir. At the same time sir ఇట్లాంటి వాటిని ఎంటర్టైన్ చేయొద్దండి సార్. ఎందుకంటే సార్ కొంతమంది మీ వెనకాల ఉండే వాళ్ళు కూడా అత్యుత్సాహంతో వేసేటోళ్ళు ఉంటారు సార్. మరి మీ నాలెడ్జ్ లో ఉండి జరుగుతుందో లేక జరుగుతుందో తెలియదు, కానీ ఈ బ్యానర్ సంస్కృతి అనేది మనం దీన్ని మానుకుంటే మంచిదని చెప్పేసి మా రిక్వెస్ట్ ఎమ్మెల్యే గారు. తర్వాత అధికారులకు డిమాండ్ చేయడం జరిగింది బ్యానర్లు వెంటనే తొలగించమని చెప్పి. మధ్యాహ్నానికి తొలగిస్తామని చెప్పారు. సెక్ స్టాఫ్ అవైలబిలిటీలో లేరు, పెన్షన్ డిస్ట్రిబ్యూట్కి వెళ్ళారు వెళ్ళారని చెప్పి మీకు తెలపాలి కాబట్టి ఈ విషయము మా సైడ్ నుంచి తెలుపుతా ఉన్నాము. దయచేసి హుందాగా నడుచుకుందాము శాసనసభ్యుల వారు రాజకీయం. దాన్ని తొలగిస్తే సంతోషిస్తాము, మీకు అన్ని రకాల సహకారం చేస్తాము అని చెప్పేసి ఆ సభాముఖంగా చెప్తా ఉన్నాము. Thank you అధ్యక్ష.
Hello hello hello.
ఆ కుటుంబంలో ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయారు. ఆ కుటుంబాలు ఎన్నో సాధకాలు ఇబ్బంది పడుతున్నారు. వాటిని వాళ్ళ ఆ కుటుంబాలను ఇప్పుడు ఎవరైతే చేర్చుకున్నారో వాళ్ళని తొలగించి ఆ కుటుంబాల వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కోరుచున్నాను. అది ఒకటి. ఇంకొకటి కూడా ఏంటంటే మేము వార్డులోకి వెళ్ళలేదు. ఇప్పుడు దాదాపు అందరికీ తెలిసింది, ఎందుకంటే ప్రతి ఒక్కరు యూనిట్ మీద మాట్లాడుతున్నారు. ఒకప్పుడు సాటి కౌన్సిలర్ అన్యాయం జరుగుతుంటే ఆ పొద్దు ఎవరు మాట్లాడడానికి లేవు, ఏం జరుగుతుంది ఇక్కడ అని. ఈ పొద్దు అందరూ రండి పోండి అనుకుంటున్నారు, అప్పుడు లేకపోయాయి. మేము మా వార్డు పరంగా మేము గెలిచి కష్టపడి కొన్ని ఎంతో లక్షలు ఖర్చు పెట్టాం, అవన్నీ కనపడలేదు. అన్ని గెలిచి చేసాక మీరు వార్డులోకి వెళ్ళదండి, ఎవరో ఒక నియంత చూసుకుంటారు అని చెప్పి మనకు హైదరాబాద్ ఒక ఆర్డర్ ఇచ్చినారు. దాని మీద మేము సైలెంట్ అయిపోతున్నాం. మరి అన్ని అట్లా అయిపోయి అయిపోయినాక మాకు ఏ సంబంధం లేకుండా మన మన ఎమ్మెల్యే గారు వెళ్ళి అక్కడ జరిగిన భూ కబ్జాల మీద మంచి చెడ్డ ఆయన వివరణ తీసుకొని దాని మీద మీరు మున్సిపల్ సిబ్బందికి అప్పగించండి, మనం ఏమనంటే మనం మున్సిపల్ దానికి రావాలి అని చెప్పేసి చెప్పినందుకు సారు అది వాటి మీద ఏ సంబంధం లేని నా కుటుంబం మీద, నా భర్త మీద ఏమి ఇక్కడ ఎవరు అన్నారు ఆ పీరా పీరా అనే వ్యక్తి మున్సిపల్ ఆఫీస్లో పనిచేసే వ్యక్తి మీడియా ముందు నా భర్తను అనవసరమైన మాటలు ఎన్ని చెడ్డ చెడ్డ మాటల్ని తిట్టాడు. ఏమి సంబంధం ఉందని చెప్పేసి ఒక కౌన్సిలర్ పక్కన కౌన్సిలర్ కుటుంబాన్ని ఆ విధంగా నిందించడానికి ఈ మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తున్న వ్యక్తి అటువంటి విషయాలలో దూరొచ్చా? దూరినా నా కుటుంబాన్ని దూషించడానికి నేను అక్కడ వెళ్తున్నానా లేదా? నా కుటుంబం నడుస్తుందా లేదా? నాకు ఎవరు ఆదేశించారు? మరి ఇవన్నీ తెలియవా ఎవరికి? ఆ పొద్దు కళ్ళు కనపడలేదా ఏమి? ఎందుకు కానీ ఆ పని చేయలేదు? ఈ పొద్దు ఇన్నిటి మీద వస్తున్నాయి, ఎందుకు నాకు న్యాయం జరగలేదు? అప్పుడు ఇప్పుడు వరకు కూడా జరగలేదు. ఇప్పటికిప్పుడు నాకు యాక్షన్ తీసుకొని తీరా అన్న వ్యక్తిని తొలగించాలి, ఆ ఇద్దరు కుటుంబం తీసేసిన ఆ ఇద్దరి సిబ్బందులు మళ్ళీ మనం దీన్ని మున్సిపల్ ఆఫీస్లో వాళ్ళ ఆ కుటుంబ వ్యక్తులను కొనసాగించాలి. ఇవి జరగంటే నేను మాత్రం నిరాహార దీక్ష కూర్చుంటాను ఇక్కడ. నేను కంపల్సరీగా దీని మీద ఇప్పటికిప్పుడే నాకు వివరణ ఇవ్వండి. ఎందుకంటే మన సార్ గారు కూడా వచ్చారు, ఎమ్మెల్యే సారు, ఆయన ముందే నేను చెప్పుకోవాలి కాబట్టి ఈ విషయమే చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి మీకు చెప్తున్నాను చూడండి, దీని మీద నాకు వివరణ ఇస్తేనే ఈ పొద్దు నేను కూడా బయటకు వెళ్తాను, లేకుంటే నేను కూడా బయటకు వెళ్ళాను, ఇక్కడే ఉంటాను, ఇక్కడే దీని మీద తీసుకుంటా. కాబట్టి నాకు ఇప్పటికిప్పుడు చేయండి న్యాయం. పీరా అన్న వ్యక్తి ఒక కుటుంబం మీద నానాక చెడ్డ చెడ్డ తిట్టు తిడుతున్నాడు. అసలు ఏమి సంబంధం ఉంది అతనికి? ఒక ఆఫీసర్ మున్సిపల్ దీనిలో పనిచేస్తున్నవాడు మీడియా ముందు అనవసరమైన దానిలో ఎందుకు పోతున్నాడు? వాళ్ళకంటూ పరిధులు ఉండవా? ఉన్న పరిధులను తొలగిస్తారు, లేని వాటిని చేర్చుకుంటారు. అంటే ఎవరు గొప్ప అయితే వాళ్ళ నియంత, వాళ్ళ పరిపాలన ఇష్టానుసారం ఏమైనా చేయొచ్చు. ఇంకొకరు చేస్తే తప్పు, మనం చేస్తే తప్పు, ఏమి అవతల వాడు చేస్తే రైటు. ఆ విన్న అది ఉన్నది, దాన్ని ఈ పొద్దు అందరికీ సమపాలన చేయండి. ఇప్పటికిప్పుడు నాకు ఆ విషయం మీద వివరణ కావాలి. వివరణ ఇస్తేనే నీకు ఈ పొద్దు నేను బయటకు వెళ్ళడానికి, లేకుంటే నేను కూడా ఇక్కడే కూర్చుంటా. వాళ్ళని తొలగించే తీరాలి. పీరా అన్న వ్యక్తి ఉండకూడదు.
ఎమ్మెల్యే పేరు పిలిచినాం కదా.
నీవు అధ్యక్ష, నువ్వు ఇప్పుడు సీట్లోకి వచ్చిన ఎన్ని ఎన్ని ఏళ్ళు అధ్యక్ష? ఎన్ని ఎన్ని మూడు సంవత్సరాలు. నేను ఏ వార్డులోన ఏ డెవలప్మెంట్, ఏ కౌన్సిలర్ ప్రాబ్లం సాల్వ్ చేసినావు? మున్సిపాలిటీకి వచ్చిన డెవలప్మెంట్ కానీ ఫండ్స్ కానీ ఏ అధికారి దగ్గర ఏ సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఏ ఏ మంత్రి ఏ అధికారి ఏ ఫండ్స్ కావాలి మా డెవలప్మెంట్ కానీ ఎక్కడ పోయి నువ్వు అడిగినావు? ఇక్కడ కౌన్సిలర్ ఏ ఎంతవరకు ఏ ఫండ్స్ ఏ క్యాంటీన్ ఎంత డెవలప్మెంట్ చేసినావు? ఎప్పుడు ఏ వార్డులోకి పోయినావు చెప్పు అధ్యక్ష. నీ వార్డు నుంచే మొదలు పెడతాం, నీ వార్డు నుంచే మొదలు పెడతాం అధ్యక్ష, నీ వార్డు నుంచే మొదలు పెడతాం, నీ వార్డు నుంచే మొదలు పెడతాం.
మా వాటి మేడం లిస్టు.
ఆ
లిస్ట్ ఉంది, అంతా ఉంది. ఏ వార్డులో ఎంతెంత చేసిన లిస్ట్ అంతా ఉంది.
సమాధానం చెప్పండి సమాధానం.
ఏ వార్డులో ఎంతెంత చేసిన లిస్ట్ అంతా ఉంది, తెప్పిస్తాను.
కాదు అధ్యక్ష, మేము ఆరు నెలల పాటు వార్తలకు వెళ్ళామా లేదో ఒకసారి ఇదే రోడ్ల ప్రస్తావన మంచి చెడ్డ వస్తే ఆ వార్డు ఉండే జారి పడతారు, పక్కన మంచి చెడ్డ అవుతుంది, రోడ్లు గర్సు తోలుతున్నారు పెట్టుకుంటే ఆ గర్సు తోలుతామని చెప్పి దీన్ని ఎవరు కాంట్రాక్ట్ ఎవరో తెలియదు, చేసే వాళ్ళు ఎవరో చేయించుకునే వాళ్ళు ఎవరో ఏమి తెలియట్లేదు అని చెప్పేసి అక్కడ సుద్ద తోలుతున్నారు అని చెప్పేసి అని ఇక్కడికి వచ్చి కొట్టుకుంటే ఏమి దాన్ని పట్టించుకున్న నాకు లేక ఇంటికి పిలిపించుకొని మమ్మల్ని ఏం నీ భార్య కౌన్సిల్లో మాట్లాడుతుందంటే అని అన్న వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. ఆ పొద్దు మాకు కనపడలే. ఈ పొద్దు కౌన్సిలర్ అందరికీ చెప్పాలా చెప్పాలని కొట్టుకుంటున్నా. అప్పుడు ఇప్పుడు ఎవ్వరు పట్టించుకోలే. దీనికి ఎవరో చెప్తున్న సొమ్ము పని సోప పని కులుకుతున్నారు అక్కడ. ఇక్కడ పాత ప్రవాహం దండిగా మాకు కూడా అందరు కోరుకునేది కూడా ప్రతి కౌన్సిలర్ కు వార్డులో వెళ్తుంటే ఆ కౌన్సిలర్ ఇంటిమేషన్ ఇవ్వండి, ఏ చిన్న పనైనా సరే మా గౌరవ మర్యాద నిలబెట్టండి కోరుతున్నాం. ఇండ పిలిపించుకొని అరిచి మమ్మల్ని ఏదో ఇండలా గుర్తుపెట్టి మేము కష్టపడి ఖర్చు పెట్టుకొని తిరిగిన పొద్దు బాగుంది, తర్వాత ఇండలా గుర్తుపెట్టి ఈ పొద్దు మనం ఈ మాట్లాడుతుంటే అందరికీ బాధ కలుగుతుంది అధ్యక్ష. ఏ మూడేళ్ల పాటు జరుగుతున్నది అదే ఇక్కడ, ఈ పొద్దే కాదు. ఇప్పుడు ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు కొత్తగా వచ్చారు కాబట్టి మనం అదే దీనిలో ఉన్నాము. ఆయన తరపు నుంచి అయినా సరే ఇప్పటి నుంచి ఈ పద్ధతులు మారాలా అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
ఇంకో విషయం మీ ద్వారా ఎమ్మెల్యే గారిని చేస్తున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వంలో క్లాప్ ప్రోగ్రామ్ కింద ప్రతి ఇంట్లో కలెక్ట్ చేసే వాళ్ళము. దాని వెనకాల ఉద్దేశం ఏంటంటే డైరెక్ట్ గా మనం ట్యాక్స్ లో వేసేస్తే కూడా పబ్లిక్ కి దాని వర్త్ వర్త్ వాల్యూ తెలియదు కాబట్టి రోజు బండి వస్తుందా రాదా అని క్వశ్చన్ చేయలేరనే ఉద్దేశంతో అప్పటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అక్కడ ఉన్నటువంటి హౌస్ హోల్డ్ తోనే రెండు రూపాయలు కలెక్ట్ చేయమని చెప్పారు అధ్యక్ష. బట్ అది కలెక్ట్ చేసే స్టార్టింగ్ డేస్ లో చాలా మంది వ్యతిరేకించారు, చాలా కౌన్సిలర్లు కూడా వ్యతిరేకించారు, చాలా మటుకు పబ్లిక్ నుంచి మాకు రిటర్న్ వస్తా ఉందని. బట్ కాకపోతే రాను రాను కూడా నీట్ గా టౌన్ లో నుంచి బయటకు ఒకటేసారి ఏ రోజు ఆ రోజు వెళ్ళిపోతా ఉంది, ఎటువంటి అభ్యంతరం లేకోకున్నట్ల చాలా బాగా నడిచింది. కనుక గౌరవ శాసనసభ్యులు గారు నేను రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ స్టాండ్ కలెక్ట్ చేయకూడదు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. బట్ కలెక్ట్ చేయకపోతే మనం ఈ వ్యవస్థను అయితే నడపలేము అధ్యక్ష. ఈ వ్యవస్థను మనం సక్రమంగా నడపాలంటే ఖచ్చితంగా వారిని అసెంబ్లీలో దీని గురించి తెలియజేసి దీని యొక్క విశిష్టతను తెలియజేసి దీన్ని అమలు పరచాల్సిందిగా నేను ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను అధ్యక్ష.
ఈ అంశం మీద నిర్ణయం తీసుకుంటాం.